జిల్లాలో వర్షాభావ పరిస్థితులు నెలకొన్నందున ఎక్కడ కూడా త్రాగునీటి సమస్య తలెత్తకుండా పటిష్ట చర్యలు తీసుకోవాలని అన్ని శాఖల అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో త్రాగునీటి ఎద్దడి చేపట్టవలసినటువంటి అంశాలపై సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ త్రాగునీటి సమస్యను దృష్టిలో పెట్టుకుని Nagarjuna Sagar left branch main canal నుండి మూడు వందల ముప్పై ఆరు హ్యాబిటేషన్స్ నూట తొంభై మూడు జీపీలకు ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా పెన్పహాడ్ మండలం నాగులపహాడు, అన్నారం, నేరేడుచెర్లలోని దాచారం, ముకుందాపురం, కల్లూరు, ఫతేపురం, గరడేపల్లిలోని మర్రికుంట, పోనుగోడు, లాచాతండ, వెలిదండ, చిలుకూరులోని ఆచర్లగూడెం, పోలేనిగూడెం, మునగాలలోని భరాకాత్గూడెం, అలాగే నడిగూడెం మండలంలోని రామాపురం, చాకిరాల, సిరిపురం, రామచంద్రపురం గ్రామాల ద్వారా అరవై కిలోమీటర్ల పొడవున కెనాల్ ద్వారా పాలేరుకు నీటిని అందిస్తున్నామని అన్నారు. ఆరు మండలాల్లో రైతులకు అవగాహన కల్పించాలని, త్రాగునీటి అవసరాల దృష్ట్యా నీటిని విడుదల చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు ప్రియాంక, బిఎస్ లత, ఆర్డీఓలు వేణుమాధవ్, సూర్యనారాయణ, జిల్లా అధికారులు, నీటిపారుదల అధికారులు, తహసీల్దార్లు, మున్సిపల్ కమిషనర్లు తదితరులు పాల్గొన్నారు.